కన్యస్వామి మాల వేసుకున్నాక కన్ఫామ్ గా మకర జ్యోతికి వెళ్ళాలన్నా, చిన్న పెద్ద పాదం చేయాలన్నా, చిన్న పాదం కూడా చేయొచ్చా?
ఇంతకుముందు కార్తీక మాసంలో మాల వేసి మార్గశిరంలో దీక్ష ఉండి ఆ యొక్క మకరానికి శబరిమలకి వెళ్ళడం అనేది ఒక లెక్క ఉండేదండి. ఇంతకుముందు కాలంలో జనవరి 1కి ముందు రోజు రాత్రి అంటే డిసెంబర్ 31 నాడు పెద్ద పాదం ఓపెన్ చేసేవాళ్ళు. రద్దీని తట్టుకొని వాస్తవానికి పెరిగిపోయారండి, జనం కూడా విపరీతంగా పెరిగిపోయారు. మొదటిసారి మాల వేసుకున్నప్పుడు శబరిమలకి వెళ్ళండి. ఇప్పుడు పెద్ద పాదం నవంబర్ 16 నుంచే గత 2 ఏళ్లుగా స్టార్ట్ చేసేసారు కాబట్టి అది కూడా సమయం పెడుతున్నారు. ఉదయం 6 నుంచి సాయంత్రం 4:30 5 వరకు నడుపుతున్నారు. మళ్ళీ సెంట్రల్ ఫారెస్ట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ కంట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే వన్య ప్రాంతాలు ఉంటాయి, రాత్రిపూట నడవకూడదని కంట్రోల్ చేస్తారు. తర్వాత ఆఖరి మినిట్లో రాత్రిపూట కూడా నడుస్తున్నారు కొంతవరకు, జనవరి 10, 11 తర్వాత. కాబట్టి పెద్ద పాదం వెళ్ళడం, ఆ పాదయాత్ర, ఆ స్వామివారి యొక్క పాదయాత్ర, వనంలో ఆ పాదయాత్ర చేయడం, ఎరుమేలి నుండి సన్నిధానం వరకు నడిచి వెళ్ళడం పాదయాత్ర అంటారు. ఆ పాదయాత్ర చేసి ఇరుముడి కట్టి శబరిమలకి వెళ్ళడం ముఖ్యం. కన్యస్వామి అలా వేస్తే చాలా పవర్. అందులోనూ అన్ని యాత్రలు దొరుకుతాయి కానీ కన్ని యాత్ర దొరకదు. అలాంటి కన్యస్వామి పుట్టినందుకు ఒక్కసారైనా శబరిమలకి వెళ్ళాలి కాబట్టి శబరిమలకి వెళ్దాం.
మకర జ్యోతికి వెళ్ళాలన్నా మామూలు మండలం అప్పుడు కూడా వెళ్ళొచ్చా?
అవకాశం ఉంటే మకర జ్యోతికి వెళ్ళాలండి. లేదా ఇప్పుడు పెద్ద పాదం ఎలాగో నవంబర్ నుంచి స్టార్ట్ అయిపోయి, పెద్ద పాదం అప్పుడు తెరిచేవారు కాబట్టి అలా వెళ్ళేవారు. ఇప్పుడు ఎలా శబరిమలకి వెళ్ళడం ముఖ్యం.
మనం ఇప్పుడు మాల్లో దీక్షలో ఉన్న టైంలో మనం వెళ్తుంటే మనకు డెడ్ బాల్ లాంటివి ఎదురైనప్పుడు మనం స్నానం లాంటివి చేయాలంటారు కదా.
మీ యొక్క పీఠము సన్నిధానము ఒక చోట ఉంటుందండి. మీరు వృత్తిరీతిగా యాజ్ ఏ మీరు దీనికి వెళ్తున్నారు, మీరు ఏమైనా ఆపగలరా?
అవును స్వామి.
రోడ్లో పోయే వాళ్ళని ఆపలేరు. అలా వెళ్ళిపోయారు. మీకెందుకు అదే కంటపడుతుంది? దారిలో దేవాలయం కనబడట్లేదే, మంచి మంచివి కనబడట్లేదే, మీరు అక్కడ అట్రాక్ట్ అవుతున్నారు. అక్కడ శవం అవతల పోతుంటే మీరు ఎందుకు అటు చూస్తారు? మీరు నిద్ర ఇటు చూడండి, నాకు కంటపడిపోతుంది. ఈరోజు హైదరాబాద్లో కానీ ఇంకెక్కడ కానీ ఇరుకైన ప్రదేశం లేదు కదా, అతుక్కొని పోయేటట్టుగా ఎక్కడ లేదు కదా, ఉందా? అని బ్రాడ్గానే ఉంది కదా. మనకు ఇంచుమించుగా సౌండ్ వినబడుతుందంటే మనమే పక్క జరిగి వెళ్ళడం, వెళ్ళే చూస్తామని ఆలోచన పెట్టుకోకండి. సౌండ్ ఈ రోజు రేపట్లో ప్రతి చోట సౌండ్ వినబడుతుంది. ఆ సౌండ్ వినబడుతుందంటే పక్కకి వెళ్ళిపోండి. ఒకవేళ పొరపాటుగా కనబడిందా మళ్ళీ మీరు వృత్తి అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసిన తర్వాత బట్టలన్నీ తడిపేసిన తర్వాత అప్పుడు భోజనం కానీ ఆహారం కానీ తినండి. అందుకని నేను వృత్తిలో ఉన్నాను, నేను ఇది చూస్తాను, ఇక్కడికి వచ్చేస్తానంటే మీకు అక్కడ ఆబ్సెంట్ వేస్తారు, మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీసేస్తారు. వృత్తి ముఖ్యం కాబట్టి వృత్తి పరంగానే చేయండి.
గురుస్వామి గారికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి? ఆ తనతో పాటు ఉన్న స్వాములకు ఎలాంటి బాధ్యతలు చెప్పాలి?
గురుస్వాములకి ఉండవలసిన లక్షణాలు అనడం కంటే కూడా ఒక శిష్యుడికి గురువు దగ్గర ఎలా ఉండాలనే ఒక లక్షణం ముందు నేర్చుకోవాలండి. తుల్య నిందార్ స్థితిర్మౌని అని అంటారు. అంటే గురునింద తప్పు. ఇక్కడ అయ్యప్ప స్వామి వారి దీక్షలోనే గురుస్వామి దైవమే అన్నారు, శిష్యస్వామి దైవమే అనలేదు. సో గురువు దగ్గర ఒక ఎంచుకోవడం, అప్పుడు మనం ఒక గురువుని ఎంచుకునేటప్పుడు గురువు కూడా కొన్ని అర్హతలు మీరు అన్నట్టు ఉన్నాయి. ఇప్పుడు సపోజ్ మనం 10th intermediate వెళ్ళాలంటే ఏం పాస్ అయ్యి ఉండాలి?
10th class pass అయ్యిండు.
డిగ్రీ వెళ్ళాలంటే ఏం పాస్ అయ్యి ఉండాలి?
ఇంటర్మీడియట్,
పిహెచ్డి వెళ్ళాలంటే?
డిగ్రీ.
సో ఇవే అన్నమాట స్టేజ్ వైజ్గా పాస్ అవ్వాలి. దాని తర్వాతే మనం ఇదవుతామని. ఒక గురుస్వామిగా ఉన్నవాడు తన శిష్యులకి తనకు తెలిసిన విషయాన్ని, తన గురువు దగ్గర నేర్చుకున్న విషయాన్ని హితబోధ చేయడం ఫస్ట్. గణపతి, కుమారస్వామి, అయ్యప్ప స్వామి అష్టోత్తరం నోటికి కంఠాబద్ధంగా రావాలి. ఇన్నిసారి పోయిన వాళ్ళకి ఒక 5 నిమిషాల అష్టోత్తరం నోటికి రాదంటారా? నాకు రాదండి, నేను చదువుకోలేదంటే అబద్ధం అండి. అది వస్తుంది, గట్టిగా వచ్చేస్తుంది. చదువు లేకపోయినా వింటూ ఉంటే ఒక 100 సారి వింటే 101సారి చెప్పేస్తామండి. మహాశాస్త్రం, విశ్వశాస్త్రం, లోకశాస్త్రం, ధర్మశాస్త్రం, వేదశాస్త్రం, కాలశాస్త్రం వింటూ ఉన్నాం అనుకుంటాం, రాదా? వచ్చేస్తుంది. ఒక సినిమా పాటే మనం హమ్మింగ్ చేసి భయంకరంగా పాడతాం కదా, దేవుడు మాటలు రాదా? 101% వస్తుందండి ఎవరికైనా. అది గురుస్వామియే కాదు, మాల వేసుకున్న 40 రోజులు మనకి టైం ఉంది కదా. ఉదయం ఒక 2 అవర్స్ పూజ చేస్తాం, సాయంత్రం ఒక 2 అవర్స్ పూజ చేస్తాం. కాస్త ఖాళీగా ఉన్నప్పుడు చదివేస్తే అయిపోతుంది కదా, ఒక 11 సార్లు చదివేస్తే అయిపోతుంది కదా, నోటికి వచ్చేస్తుంది. గణపతి అష్టోత్తరం, కుమారస్వామి అష్టోత్తరం, అయ్యప్ప స్వామి అష్టోత్తరం, లోకవీర మహాపూజ్యం 18 శ్లోకాలు, 108 శరణఘోష, శాస్తా కవచం, మాలాధారణ మంత్రం, మాలా విసర్జన మంత్రం, ఇరుముడి కట్టే మంత్రం. ఈ మంత్రాలు నోటికి వచ్చే తీరాలి. మాకు రాదండి, మేము చదువుకోలేదు. చదువుకోండి సార్, ఇప్పుడైనా చదువుకోండి, చదువుకొని చెప్పండి, పుస్తకం పెట్టుకొని చదవండి. తప్పైనా పర్లేదు, ఆయన తిట్టడు కొట్టడు, పుస్తకం పెట్టుకొని చదవండి. కానీ రాలేదు అనడం మరి గురుస్వామిగా ఉండద్దు. మీరు సీనియర్ స్వాములు. గురుస్వామి అంటే 10th, intermediate, degree, PhD, ఈ క్వాలిఫికేషన్ గురుస్వామి అంటే. రాదండి, నేను చదువుకోలేదండి, మీరు నన్ను ఎగ్జామ్లో కూర్చోబెట్టే తీరాలండి, మేము చదువుకోలేదంటే ఇంటికి పో అంటాడు. ఎగ్జామినర్ ఏమంటాడు? ఇంటికి పో అంటాడు. అలాగే గురుస్వామికి అర్హత కావాలి అని అంటే బాగా గుర్తుపెట్టుకోండి, ఈ క్వాలిఫికేషన్ ఉండే తీరాలి. ఒకవేళ మీకు ఇది లేదా సీనియర్ స్వామిగా ఉండండి, కానీ గురుస్వామిని చెప్పుకోకండి. మీకు తెలిస్తే కదా మీ శిష్యులకు తెలుస్తుంది. మీ శిష్యులు మీ దగ్గర ఒక కన్యస్వామి వచ్చి మాల వేసి మీరు ఇరుముడి కడితే మీరు ఏం చెప్పబోతున్నారు, ప్రబోధం ఇవ్వబోతున్నారు, మీకు తెలిస్తేనే కదా. కాబట్టి ఖచ్చితంగా గురుస్వాముడికి ఇది తెలిసే ఉండాలి. ఒకవేళ నేను 20 సార్లు వెళ్ళాను, 30 సార్లు, ఎన్నిసార్లు వెళ్ళినా మనం ఎంత నేర్చుకున్నాం. 30 సార్లు వెళ్ళిన వాళ్ళకి ఒక అష్టోత్తరం గట్టిగా గణపతి అష్టోత్తరం చెప్తే 3 నిమిషాలు, కుమారస్వామి అష్టోత్తరం చెప్తే 3 నిమిషాలు, అయ్యప్ప స్వామి అష్టోత్తరం చెప్తే 3 నిమిషాలు, లోకవీరం 5 నిమిషాలు, శాస్త్రాకవచం, మాలాధరణ, మాల విసర్జనం 5 అంటే ఆల్ టుగెదర్ 15 నిమిషాల్లో స్వామివారి పూజకు సంబంధించిన శ్లోకాలన్నీ నోటికి వచ్చేస్తాయి. 15 నిమిషాల్లో నేర్చుకునే ఇది ఎన్నిసారి మాల వేసుకొని రాలేదంటే మనము హోదాకి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కానీ భక్తికి ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదని అర్థం. ఈ 15-20 నిమిషాలు ఉన్న నేర్చుకోగలిగిన శ్లోకం ఉంటేనే మీరు గురువుగా డిక్లేర్ చేసుకోండి, లేదా సీనియర్ స్వామిగా ఉండండి. మళ్ళీ వెంటనే కామెంట్ పెడతారు, నీకేం తెలుసు, నువ్వు ఇలా చేస్తావా, నేను ఇట్లా, అవన్నీ లెక్కలేదు.
ఖచ్చితంగా ఇంతే. శిష్యులుగా ఉన్నవాళ్ళు కూడా గురుస్వామికి ఇది తెలుసా అని అడగండి, లేదా చదువు కోసం గురుస్వామి మాకు నేర్పించి చెప్పండి, తప్పలేదు. ఇప్పుడంతా కల్చర్ అంతా ఏమైందంటే శాల్వ కప్పడం, మాల వేయడం తప్ప అది కాదు గురుస్వామి. ఈ యొక్క శ్లోకాలు చెప్పి స్వామివారి యొక్క విశిష్టతను తెప్పగలిగిన ఒక అద్భుతమైనటువంటి గురుస్వామి. ఈరోజు గూగుల్ తల్లి ఉంది కదా, గూగుల్ అని కొడితే అన్ని వచ్చేస్తున్నాయి కదా, కనీసం నేర్చుకోండి ఇప్పుడైనా పర్లేదు, తప్పలేదు. ఇన్ని రోజులు నేర్చుకోలేదో తప్పలేదు, ఇక మీద నేర్చుకోండి. ఇది ఎవరు బాధపడ్డా ఎవరు నొచ్చుకున్నా కాదు, ఇది ఇంతే. మన ఎలా వేప పువ్వు, వేప పండు, వేపకాయ చేదుగా ఉంటుందో ఇది చేదుగానే ఉంటుంది, నిజం చేదుగానే ఉంటుంది. కానీ అది అనుభవిస్తే అద్భుతంగా ఉంటుంది.
దీక్ష తీసుకునే సాములు ఇప్పుడు కొంతమంది భక్తితో కాకుండా స్టైల్గా సోకుల కోసం వేసుకుంటారు అని చెప్పి చాలా మంది బయట శివులో ఉన్న వాళ్ళందరూ సాములు అంటారు. అంటే సాములు చేసే కొన్ని చేష్టలను బట్టి ఉదాహరణ కంటే దువ్వెనలు దూకోవడాలు, దువ్వడాలు లాంటివి, సబ్బులు పెట్టుకోవడాలు, షాంపూలు పెట్టడాలు.
ఉదాహరణకు ఇక్కడ ఒకటి ఏంటంటే కాటాల వేషధారియే శరణమయ్యప్ప అని చెప్పి మనం అంటున్నాం. ఇప్పుడు ఇట్లా తల అంతా విరబోసుకొని బూచోడులాగా ఉంటే మీ ఇంట్లో ఒక చిన్న పిల్ల ఉండింది అనుకోండి, ఏమవుతుంది? జడుచుకొని భయపడిపోయి జ్వరం వచ్చేస్తుంది.
ఓకే.
షాంపూ సోపు వాడకూడదండి, ఎందుకంటే అందులో కోడిగుడ్డు అనేది ఒకటి కలుస్తుంది కాబట్టి అది వాడకూడదు. కానీ అది వాడకుండా ఉంటే ఒళ్ళంతా కంపు కొడుతుంది కాబట్టి దానికి ఉపశమనం ఉంది, సున్నిపిండి ఉంది, లేదా ఆయుర్వేదిక్ షాపులో పంచగవ్యం అని చెప్పి గో సంబంధించినటువంటి సబ్బులు దానికి రిలేటెడ్గా మెడిసిన్స్ ఇస్తున్నారు, దాన్ని వాడండి. ఈ 4 రోజులు మనం ఒట్టిగా పిండితే మన కంపే మనం తట్టుకోలేము. కాబట్టి ఆ పంచగవ్యంతో చక్కగా పిండి ఆరవేయండి. మీరే వేసుకోలేరు, భయంకరమైన బ్యాడ్ స్మెల్ వస్తుంది. కాబట్టి చూడండి, మీరు మన రూమ్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే ఆ స్మెల్ తట్టుకోలేము, నరకం అనిపిస్తాం. కాబట్టి ఆ స్వామివారికి శుభ్రం ఉండాలి కానీ షోకు ఉండకూడదు. కాబట్టి మనల్ని చూసి భయపడకుండా జడుచుకోకుండా ఉండే రకంగా ఉండే ఏ పద్ధతి అయినా చేయండి, మంచిది.